హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి ఈ ఎండాకాలం శరీరానికి అయితే చలువ చేసే సగ్గుబియ్యం సేమియా పాయసం అయితే చేస్తున్నానండి. ఇప్పుడు ఇంకా లేట్ చేయకుండా మనకు దీనికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి, ఎలా చేయాలి అనేది అయితే నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. చూసి మీరు కూడా చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. తయారు చేయబోయే ఈ సగ్గుబియ్యం బెల్లం సేమియా పాయసానికి నేను ఒక కప్పు అయితే సగ్గుబియ్యం తీసుకున్నానండి. అదే కప్పుతో 2 కప్పులు సేమియా తీసుకున్నాను. పావు కేజీ బెల్లం, ఒక అర లీటర్ పాలు, 100 గ్రాములు 50 గ్రాములు జీడిపప్పు, 25 గ్రాములు కిస్మిస్, ఒక 5-6 ఇలాచీలండి. ఇంతే కావాల్సింది. మనం సగ్గుబియ్యం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు సేమియా అయితే తీసుకోవాలి. నేనైతే ఎప్పుడూ ఇంట్లో ఇలాగే చేసుకుంటానండి. ఎండాకాలం శరీరానికి ఎంతో చలువ ఈ సగ్గుబియ్యం సేమియా పాయసం. బెల్లంతో అయితే చాలా కమ్మగా ఉంటుందండి, చిక్కటి పాలతో. నేను ఇప్పుడు ఇక మనం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. నేను ఆల్రెడీ ఒక గంట ముందే సగ్గుబియ్యం అయితే నానబెట్టుకున్నానండి. సగ్గుబియ్యం నానబెట్టి పెట్టాను. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి కొంచెం నెయ్యితో సేమియా వేయించుకొని ఇంకా నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఓకే ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న మాట అండి. మీరు ఈరోజే ఫస్ట్ సారి నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ అయితే వెలిగించుకొని కళాయి పెట్టుకున్నామండి. ఇప్పుడు ఇందులోకి నేను ఒక స్పూను నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఈ నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత ఇందులో జీడిపప్పు, కిస్మిస్, సేమియా అయితే వేయించుకుందామండి. ఓకే అండి, మనకు నెయ్యి అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇందులో నేను జీడిపప్పు, కిస్మిస్ అయితే వేయించుకుంటున్నాను. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను ఫ్రెండ్స్, ఇది ఆల్రెడీ కొన్న ఫ్రై చేసిన జీడిపప్పు అనమాట. అది ఎక్కువసేపు అయితే ఫ్రై అవ్వాల్సిన పని లేదు, అందుకని జస్ట్ అట్లా వెంటనే తీసేసుకోవడమే. ఆయిల్లో మనకు నెయ్యిలో ఫ్రై అవ్వాలి కాబట్టి టేస్ట్ కోసం మాత్రమే జస్ట్ అట్లా 2 నిమిషాలు కిస్మిస్ వేగే అంతలోపు అయితే సరిపోద్దండి. ఇప్పుడు ఇవైతే వేగిపోయినట్టే, వీటిని తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే పాన్లో నేనైతే ఇదిగో చూడండి, ఈ కప్పుతో కప్పున్నర అయితే మాత్రం సేమియా తీసుకున్నానండి. ఇది ఒక కప్పు.
ఇది ఒక అరకప్పు సేమియా కూడా ఫ్రై చేసిన సేమియానేనండి. ఇది ఆల్రెడీ కొంచెం మనకు స్మెల్ కోసం మాత్రమే నెయ్యిలో మనం వేయించుకోవాలి. ఆల్రెడీ ఇది ఫ్రై చేసినవి అనమాట, అన్నీ రోస్టెడే. నేను చెప్పాను కదా ఇంతకుముందు, నేను యూఎస్లో ఉన్నానని. ఇక్కడ దొరికే ఐటమ్స్ మాత్రం ఆల్మోస్ట్ ఇలానే ఉంటాయండి. ఇది డైరెక్ట్గా అయినా ఇట్లా వేసేసుకోవచ్చు, కానీ మనకు కొంచెం నెయ్యి ఫ్లేవర్ రావాలి కాబట్టి నేనైతే జస్ట్ నెయ్యిలో ఒక 2 నిమిషాలు అయితే అట్లా హీట్ చేసాను అంతే. ఇప్పుడు మనము ఇది హీట్ అవుతుందండి. ఇది అయిపోయేలోపు ఇంకొక కళాయి పెట్టుకుందాము. ఈ సగ్గుబియ్యం సేమియా పాయసానికి ఎప్పుడైనా సరే పాలు చిక్కగా ఉంటేనే టేస్ట్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పాలు పొంగొచ్చే లోపల నేను బెల్లం అయితే కోరి పక్కన పెట్టేసుకుంటాను. యాలకులు పౌడర్ చేసి బెల్లం కోరి పక్కన పెట్టేసుకొని పాలు పొంగొచ్చిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ప్రాసెస్లోకి అయితే వెళదాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు పాలు అయితే మరగడం స్టార్ట్ అయ్యాయండి. ఇప్పుడు ఈ స్టేజ్లో స్టవ్ ఫ్లేమ్ కొంచెం తగ్గించుకుని మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదండి, ఈ సగ్గుబియ్యం అయితే ఇందులో వేసుకొని సన్న మంట మీద సగ్గుబియ్యం ఉడికే వరకు ఒక 10 నిమిషాలు అయితే మనం ఉడికించుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను బెల్లం అయితే ఇట్లా కట్ చేసుకున్నానండి. దీనిలో ఏమైనా నలకలు అటువంటివి ఉంటే దీన్ని మనం కొద్దిగా కరిగించుకుందాము. ఇప్పుడు ఒక వేరే గిన్నెలో ఒక కప్పు వాటర్ తీసుకొని ఇంకో స్టవ్ వెలిగించి నేను దాని మీద అయితే ఈ వాటర్ పెట్టి అందులో ఈ బెల్లం అయితే వేస్తున్నానండి. ఇప్పుడు మనం ఇట్లా ముక్కలు చేసుకున్న బెల్లాన్ని అయితే అందులో వేస్తున్నాను. ఆ బెల్లం కొంచెం కరిగిన తర్వాత మనం దాన్ని డైరెక్ట్గా ఇందులో వడపోసుకొని వేసేసుకోవచ్చండి. అప్పుడు మనకు అందులో ఏమైనా నలకలు లాంటివి ఏమైనా ఉన్నా సరే పోతాయన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మన సగ్గుబియ్యం అయితే చక్కగా పాలల్లో చూడండి ఎంత బాగా ఉడికాయో. మనం ఆల్రెడీ నానబెట్టుకున్నాం కదండి, చక్కగా అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు మనం ఇందులో మనం వేయించి పక్కన పెట్టుకున్న సేమియా ఉంది కదండి, దీన్ని అయితే వేసేసుకుందాము. మంట స్టవ్ సన్నగా సిమ్లో పెట్టుకొని చక్కగా నిదానంగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు అయితే ఈ సేమియా ఉడికిపోద్దండి. ఇది ఉడికిన తర్వాత మనము బెల్లం మరగబెట్టి నీళ్ళల్లో ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, సారీ వాటర్లో ఉడవేసి బెల్లాన్ని అయితే కరిగించుకున్నాం కదా, ఆ బెల్లం వాటర్ కూడా దీనిలో అయితే వేసేసుకుందాము.
మనకు సగ్గుబియ్యం అయితే అది సేమియా అయితే మాత్రం మెత్తగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం బెల్లం వాటర్ అయితే ఇందులో వేసుకుందాము. నేను కరిగించి పెట్టుకున్నాను కదా, దాన్ని అయితే గంటితో వడపోసుకుందాము. బెల్లం వాటర్ వేసేసరికి మనకు కలర్ చూడండి ఎలా షేడ్ అవుతుందో. మొత్తం కలిస్తే ఎల్లో కలర్కి వస్తుందండి ఇది, మంచి కలర్గా కలర్ఫుల్గా. ఈ వేసవికాలం అయితే మాత్రం శరీరానికి చాలా చలవండి ఇవి. ఈ సేమియా ఇవన్నీ లేకపోయినా నార్మల్గా సగ్గుబియ్యం అయినా మనం చేసుకొని తాగొచ్చు. సగ్గుబియ్యం జావలాగా చేసుకొని తాగొచ్చు. కానీ ఇట్లా చేస్తే పిల్లలు పెద్దోళ్ళు అందరూ కూడా ఎంజాయ్ చేయొచ్చండి. అయిపోయింది ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో మనము ఇందాక యాలకులు పౌడర్ చేసి పెట్టుకున్నానండి నేను. యాలకుల పొడి ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మనకు సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోయింది ఉంది. ఇప్పుడు మనం ఈ సేమియా జీడిపప్పు కిస్మిస్ అయితే వేసేసుకుందాము. స్టవ్ బంద్ చేసుకుంటున్నానండి. ఇంతేనండి ఫ్రెండ్స్, ఫైనల్గా మన సగ్గుబియ్యం సేమియా పాయసం అయితే రెడీ అయిపోయిందండి. నేను ఎలా చేశానో చూశారు కదా, మీరు కూడా చేసుకొని తిని ఎంజాయ్ చేయండి. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.